నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ భీరకాయ కర్రి చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా 2 మీడియం సైజు బీరకాయలు తీసుకొని మంచిగా కడిగి బీరకాయలకు పైనుంచి మొత్తం మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. ఈ బీరకాయ కర్రీలో ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా మంచిగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 1 స్పూను మినపప్పు, 2 పచ్చిమిరపకాయలు, కట్ చేసిన ఆనియన్ ముక్కలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ అయిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను పసుపు వేసి మంచిగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టిన బీరకాయ ముక్కలను కూడా మొత్తం వేసేసుకోవాలి. వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇంకొకసారి మంచిగా కలిపి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. అదేవిధంగా మధ్య మధ్యలో కలుపుతూ పొయ్యి సిమ్ములో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి 1 స్పూను కారం పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. కూర మొత్తం మంచిగా ఉడికి ఇట్లా దగ్గర పడిన తర్వాత నేను ముందుగా వేయించి పొడి చేసి పెట్టిన ఎండు కొబ్బరి 1 స్పూను వేసుకోవాలి. ఒకటి మీద కొంచెం ఎక్కువ వేసి అలాగే అర స్పూను గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి ఇంకొక 2-3 నిమిషాలు మూత పెట్టి ఆ తర్వాత ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత కలిపి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి
భీరకాయ కర్రి రెడీ.
ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి.
ఈ విధంగా వేడివేడి అన్నంలోకి ఒక గరిటెడు బీరకాయ కూర వేసుకొని వేడివేడి అన్నంలోకి మంచిగా మిక్స్ చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది.
Simple and tasty Bhirakaya curry ready అయిందండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.